శ్రీరామనవమి సందర్భంగా షిరిడీలోని సాయిబాబా మందిరానికి భక్తులు భారీగా తరలివెళ్తున్నారు. రద్దీ దృష్ట్యా ఇవాళ రాత్రంతా భక్తులకు బాబా దర్శనం కల్పించేందుకు ఆలయ ట్రస్టు అన్ని ఏర్పాట్లు చేసింది. ఏటా షిరిడీలో 3 రోజులు రామనవమి ఉత్సవాలను నిర్వహించనున్న నేపథ్యంలో నిన్నటి నుంచే భక్తులు లక్షలాదిగా తరలివస్తున్నట్లు ట్రస్ట్ పేర్కొంది. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రామాయణాన్ని వివరించే విగ్రహాలు, విద్యుత్ దీపాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. ఈ రోజు రామ జన్మోత్సవం, మహాహారతి, శోభాయాత్ర, రథోత్సవం వంటి కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు సాయిబాబా ట్రస్ట్ వెల్లడించింది.
3 రోజుల ఈ మహోత్సవం నిన్న ప్రారంభమైంది. ఈ రోజు రామనవమి సందర్భంగా ఈ రోజు రాత్రి ముఖ్య మందిరం దర్శనానికి ఓపెన్ చేసి ఉంచుతారు. అందరూ కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా నివాసం చేయటానికి, భోజనానికి అన్ని ఏర్పాట్లు జరిగినవి. ఎండ నుంచి కాపాడటం కోసం ఇక్కడ షెడ్లు వేశారు. అందరికీ గైడెన్స్ ఇవ్వటం కోసం గార్డులు ఉన్నారు. ఎవరి ఏజెంట్ల బారిన పడకుండా అందరూ కూడా సులభంగా దర్శనం చేసుకోవడానికి ఏర్పాట్లు జరిగినాయి. అలాగే ఇక్కడ శతాబ్ది మండపంలో సాయిబాబా భజనలు, కీర్తనలు, ప్రార్థనలు ఏర్పాటు చేసి ఉన్నాం. ఆ కార్యక్రమాల్లో పాల్గొని తరించుతారని ఆశిస్తున్నాం.